మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వారి స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు దైవారాధనలో ఉంటే కనుక విశేషమైన ఫలితాలు వీళ్ళు పొందే అవకాశం ఉంటుందంటారు ఈ నెల?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కర్కాటక రాశి. ఈ రాశిలో జన్మించినటువంటి వారు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. మంచి అందమైనటువంటి రూపము కలిగినటువంటి వారు, ఆకర్షణీయమైనటువంటి రూపము కలిగినటువంటి వారు, ఎవరినైనా సరే తమ మాటలతో ఇట్టే కడే కట్టిపడేసేటటువంటి వ్యక్తుల్లో కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఎదుటి వ్యక్తితో ఏం మాట్లాడితే మనకి ఎలాంటి పని అవుతుంది అంటే పూర్తి జ్ఞానము అన్నటువంటి వ్యక్తికి అర్థం ఏంటంటే కర్కాటక రాశి వారని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు కూల్ మైండ్తో ఉన్నటువంటి వారు, ఎంత బాధ ఉన్నా కూడా ముఖం మీద చిరునవ్వు తగ్గనటువంటి వారిలో ఈ కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వెనక ఎన్ని బాధలున్నా ఎన్ని ఇబ్బందులున్నా పది మందితో కలిసినప్పుడు మాత్రం చలాకీగా ఉంటూ ఉంటారు, చాలా స్పాంటేనియస్గా ఉంటూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ముఖం మీద చిరునవ్వు తగ్గకుండా ఉండేటటువంటి వ్యక్తులు కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి ఏంటి అని అంటే కనుక ఏ పనినైనా కూడా ఇట్టే సాధించేటటువంటి వ్యక్తులు ఈ కర్కాటక రాశి వారు అని చెప్పుకోవచ్చు. అంటే మీన్స్ ఎగ్జాంపుల్గా ఎదుటి వ్యక్తితో ఏదైనా అవసరం ఉంది, ఎదుటి వ్యక్తితో మనకి ఏదైనా పని అయ్యేటటువంటి అవకాశం ఉంది అంటే ఆ మనిషితో ఏ రకమైనటువంటి సాన్నిహిత్యం పెట్టుకోవాలి, ఆ మనిషికి ఎలాంటి అంచనా వేస్తే మనకి ఎలాంటి సహాయం చేయగలుగుతారు అని ఆలోచించేటటువంటి వ్యక్తుల్లో కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు.
ఓకే
కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి మ్యాక్సిమం ఏంటంటే వీళ్ళు అనుకున్న పని ఏదైనా కూడా ఇట్టే సాధించేటటువంటి వ్యక్తులు, కార్యాచరణ కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు వృత్తి వ్యాపారాదులలో కావచ్చు, ఏ రంగంలోనైనా సరే రాణించేటటువంటి వ్యక్తులు కర్కాటక రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కువగా అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
ఓకే
అంటే వీళ్ళకు నచ్చినటువంటి వ్యక్తిని వివాహం చేసుకునేటటువంటి సమయాలు, సందర్భాలు ఎక్కువగా వీళ్ళ జీవితంలో ఉంటూ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the మన వరల్డ్ వైజ్గా చూసుకున్న, ప్రపంచవ్యాప్తంగా చూసుకున్న ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి జాతకులు ఉంటారో తప్పకుండా వాళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కువగా చేసుకునేటటువంటి అవకాశాలే ఉంటూ ఉంటాయి. అది అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, ఎవరైనా సరే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు నూటికి తొంభై శాతం ప్రేమ పెళ్ళిళ్ళు, అంటే ఇష్టపడి పెళ్లి చేసుకునేటటువంటి తరహాలో ఎక్కువగా ఉంటూ ఉంటారు.
ఓకే. పెద్దలు కూడా అంగీకరించే అవకాశాలే కనిపిస్తాయి ఎక్కువ.
కొంతమంది వ్యవహారాదుల్లో అవి ఉంటాయండి. అంటే అందరూ ఒప్పుకుంటారనేటటువంటి గ్యారంటీ ఏం లేదు.
అవును.
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇష్టపడినటువంటి వ్యక్తినే వివాహం చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వాళ్ళ అదృష్టం బాగుంది, కుటుంబం బాగుంది, అరే ఏదైనా సరే పెళ్ళే కదా అని చెప్పి ఒక పెద్ద మనసుతో ఆలోచిస్తే కనుక ఒప్పుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఉంటూ ఉంటారు, కులము గోత్రము ఇవన్నీ చూస్తూ ఉంటూ ఉంటారు, కట్న కానుకలు చూస్తుంటారు, బ్యాక్గ్రౌండ్ చూస్తూ ఉంటారు, డబ్బులు చూస్తూ ఉంటారు.
అవును.
ఇలా అన్ని తరహాలో చూసినటువంటి వ్యక్తులు అది ఫైనల్గా ఒప్పుకోవచ్చు, ఒప్పుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబ కుటుంబ తరహాలో అవి నిర్ణయం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి తరహాలు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు చాలా మట్టుకున్నటువంటి జాతకుల్లో కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఏంటి అని అంటే కనుక డబ్బులు సంపాదించాలి, జీవితంలో స్థిరపడాలి, మంచి లైఫ్ని ఎంజాయ్ చేయాలి, మనకు వచ్చేటటువంటి ధర్మపత్ని ఎవరైతే ఉన్నారో ఆమెకు ఒక ఆమె రాకముందే అన్ని ఏర్పాట్లు చేసి పెడుతూ ఉండాలి అనేటటువంటి తరహాలో కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కాబట్టి కర్కాటక రాశి వారు ఈ మాసంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి, అందులో ఏమాత్రం సందేహం లేదండి.
ఓకే. ధనపరంగా అంత బాగానే ఉంటుందంటారు ఖచ్చితంగా.
ధనపరంగా బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగానే ఉంటూ ఉంటుంది. ఉద్యోగం లేనటువంటి వారికి కూడా సదై సదవకాశాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. లేదా కొత్త కంపెనీస్ కావచ్చు, కొత్త వ్యవహారాదులు కావచ్చు, కొత్త దాంట్లో వెళ్ళేటటువంటి తరహాలో కావచ్చు, ఇలా అన్ని రంగాలలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి మంచి సత్ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఈ స్టాక్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఈ టైంలో కరెక్ట్ అని అంటారా వీళ్ళకి?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన దగ్గర డబ్బులు ఉన్నాయి అని అనుకుంటే గనక మనం దానిని సంపాదించాలి, రెట్టింపు చేయాలి అని అనుకుంటే గనక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఎప్పుడైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అంటే స్టాక్ మార్కెట్స్ కావచ్చు, భూములు కావచ్చు, ఇవి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. లేదా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే కనుక గోల్డ్ బిజినెస్ కావచ్చు, గోల్డ్ ఫైనాన్స్ కావచ్చు, లేదు అని అంటే కనుక ఫైనాన్స్ రంగం కావచ్చు. ఫైనాన్స్ రంగం ఏంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఎదుటి వారికి ఇచ్చి వాళ్ళ ప్రాపర్టీస్ మార్టిగేజ్ చేసుకోవడం లేదా సేల్ డీడీ చేసుకోవడం, ఇలాంటి తరహాలు ఏంటంటే అవి డబ్బు మన పేరు మీద ఆస్తి ఉంటూ ఉంటుంది.
ఓకే.
అలాగే ఎదుటి వారికి ఇచ్చామన్నటువంటి దానికి ఇంట్రెస్ట్ వస్తుంది, అంటే నెలకు రొటేషన్ అయ్యేటటువంటి విధంగా చేసుకోవాలంటే దాంట్లో మల్టిపుల్ ఆప్షన్స్ చాలా ఉంటూ ఉంటాయి. కాబట్టి నీకు దే తరహాలో నీకు డబ్బులు గెయిన్ చేసుకోవాలి అనేటటువంటి నువ్వు ఫస్ట్ నిర్ణయం చేసుకో, మైండ్లో నిర్ణయం చేసుకుంటే అప్పుడు అది నీకు నెల నెలకు కావాలా లేకపోతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఒకటే టైప్ కావాలా అనేటటువంటిది because వాళ్ళు ఆలోచించేటటువంటి విధానంలో ఉంటుంది. షార్ట్ టర్మ్ అయితే గోల్డ్ ఫైనాన్స్ కావచ్చు, గోల్డ్ బిజినెస్ కావచ్చు, లేదా ప్రా ప్రాపర్టీ మార్టిగేజ్ సేల్ డీడీ కావచ్చు, ఇలాంటి వాటిలో మీకు తొందరగా డబ్బులు అనేటటువంటి నెల నెలకు కనిపిస్తూ ఉంటాయి. అదే స్టాక్ మార్కెట్స్ కావచ్చు, లేదా భూముల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కావచ్చు, ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్. కాబట్టి ఈ రెండు తరహాలో మీరు ఎప్పుడైనా ఆలోచన చేసుకుంటే, ఇంకా బిజినెస్లో అనుకోండి, బిజినెస్లో ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అని అనుకుంటే కనుక అది రోజువారీ డైలీ వారీగా వచ్చేటటువంటి లాభాల్లో ఒకటిగా ఉంటూ ఉంటుంది. కాబట్టి మీరు ఏ బిజినెస్ని ఎంచుకోవాలనేటటువంటిది వాళ్ళ యొక్క తరహాలు వాళ్ళ ఆలోచన చేసుకుంటే చాలా రకాలుగా బాగుంటుంది. అయితే జన్మ జాతకాల్లో నువ్వు ఏ రంగంలో రాణిస్తావు అనేటటువంటి జన్మ జాతక రీత్యా తెలుస్తుంది.
ఎస్. అవును.
గోచార ఫలితాల్లో ఏమి జరుగుతుంది, ఈ మాసం మంచిదా కాదా, పెట్టుబడులు పెట్టడానికి మంచి మంచిదా కాదా, ఎస్ ఎస్ ఆర్ అంటే రైటా రాంగా అని రెండు విషయాలే అర్థమవుతాయి తప్ప ఇది ఈ మాసంలో ఏం ఖచ్చితంగా చేయాలని జన్మజాతక రీత్యా తెలుస్తుంది.
ఎస్.
కాబట్టి ఆ జన్మజాతక రీత్యా చూసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి తరహాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టవచ్చు. అది దేని మీద పెడితే బాగుంటుంది, because మీ హోరోస్కోప్ను ఒకసారి చెక్ చేయించుకొని ఆ రంగంలో వెళ్తే బాగుంటుందండి.
ఎస్. సో వేటికి దూరంగా ఉంటే మంచిది? చివరిగా మాట్లాడుకుంటే మనం దేనికి దూరంగా ఉండాలంటారు ఈ నెల?
ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా మద్యము, జూదము, అమ్మాయిల విషయాలు వీటన్నిటికీ కూడా దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే అత్యాశకు వెళ్ళడం కూడా మంచిది కాదు.
ఓకే.
కర్కాటక రాశి జాతకంలో ఉన్నటువంటి వారికి ఆశనే కాకుండా అత్యాశ కూడా విపరీతంగా ఉంటూ ఉంటుంది. వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు సహనం, ఓపిక మీ జీవితంలో చాలా ముఖ్యము. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ జీవితాన్ని కోల్పోతారు, డబ్బుని కోల్పోతారు, గౌరవాన్ని కోల్పోతూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాలు ఆలోచన చేసుకొని మీరు నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులకు ఏంటి అని అంటే గనక వైవాహిక పరమైన ఇబ్బందులు కావచ్చు, మ్యారిటల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇలాంటి విపరీతంగా వచ్చేటటువంటి వారిలో కర్కాటక రాశి వారిని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సరైనటువంటి గురువుని ఎంచుకొని సలహా సరైనటువంటి సూచనలు, సలహాలు పాటించి మీ జీవితాన్ని చక్కదిద్దుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది.
ఇక చివరిగా పరిహారాల విషయానికి వస్తే ఎటువంటి పరిహారాలు బాగుంటాయి అంటారు ప్రస్తుతం అయితే?
ముఖ్యంగా కర్కాటక రాశి అంటే మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా ఆశ్లేష నక్షత్రమై ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశిలో జన్మించినటువంటి జాతకులు ఆశ్లేష బలి ప్రభా ప్రధానాన్ని చేసుకోండి. ఆశ్లేష బలి ప్రధానం అని చెప్పేసి ఉంటూ ఉంటుంది. మీ జన్మ జాతకంలో కనుక కర్కాటక రాశి అయి ఉండి ఆశ్లేష నక్షత్రం అయి ఉంటే గనక తప్పకుండా మా పీఠంలో ఎవ్రీ మంత్ ఆశ్లేష నక్షత్రం వచ్చినప్పుడు ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయిస్తూ ఉంటాము. కనుక మీ జీవితంలో ఆశ్లేష నక్షత్రం అయి ఉండి కర్కాటక రాశి అయి ఉంటే కనుక ఒకసారి ఆశ్లేష బలి ప్రధానాన్ని యొక్క పూజ చేసుకోండి. తద్వారా మీకు శుభం, లాభం, యోగం కలుగుతుంది.
ఓకే. ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఎలా ఉంటుందనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్ర.